INQUILABTV prime time news కి స్వాగతం. తమ భూమిని ఆక్రమించుకుని ఇబ్బందులకు గురి చేస్తున్న భూ కబ్జాదారుల ఆగడాలను భరించలేక ఈ నెల 12వ తేదీన స్థానిక తహసీల్దార్ ఆఫీస్ వద్ద యూసుఫ్ ఖాన్ అనే 93 ఏళ్ల కురు వృద్ధుడు ధర్నాకు సిద్ధమవుతున్నారు. మహబూబాబాద్ పట్టణంలోని ఈద్గాలో నిర్వహించిన మీడియా సమావేశంలో యూసుఫ్ ఖాన్ కుటుంబ సభ్యులతో పాటు వివిధ పార్టీలు, వివిధ కమిటీలకు చెందిన ముస్లింలు ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూసుఫ్ ఖాన్ కుమారుడైన అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ జూలై నెల 12వ తేదీన మండల సర్వేయర్ సర్వే ప్రకారం మా హద్దులకు మేము హద్దురాళ్లు పాతుకోగా కబ్జాదారులు తొలగించారని ఈ విషయమై టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా కూడా తగిన చర్యలు తీసుకోకుండా పట్టణ పోలీసులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, పోలీసుల నిర్లక్ష్యంతో మరింత పేట్రేగిన కబ్జాదారులు భూమిలోకి వస్తే మిమ్మల్ని చంపేస్తామని భూమిలోకి రానివ్వడం లేదని వారి ఆగడాలకు విసిగిపోయిన తన తండ్రి 93 ఏళ్ల యూసుఫ్ అలీ ఖాన్ ఈ నెల 12వ తేదీన స్థానిక తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నాకు సిద్ధమవుతున్నారని అన్నారు. కంకర్ బోర్డు మస్జిద్ కు చెందిన మస్జిద్ ప్రెసిడెంట్ మహమ్మద్ ఆదిల్ మాట్లాడుతూ ముస్లింలపై దౌర్జన్యం చేయడం మంచి పద్ధతి కాదని, ఇప్పటికైనా భూ కబ్జాదారులు తమ వైఖరి మార్చుకోవాలని, ఇది ఒక కుటుంబ సమస్య కాదని, మహబూబాబాద్ లోని ప్రతి ముస్లిం సమస్య అని, ఈ సమస్యను కలిసికట్టుగా ఎదుర్కొంటామని అన్నారు. ఇస్లాహా మాషరా కమిటీ మహబూబాబాద్ అధ్యక్షుడు మొహమ్మద్ ఇక్బాల్ మాట్లాడుతూ చాలా తేలికగా పరిష్కారమయ్యే సమస్యను భూ కబ్జాదారులు జటిలం చేసుకుంటున్నారని, యూసుఫ్ ఖాన్ కుటుంబం ఎలా సర్వే చేసుకున్నారో పక్కవారు కూడా తమ తమ భూములకు సర్వే నిర్వహించుకోవడం ద్వారా సమస్య పరిష్కారం అవుతుందని, మహబూబాబాద్ పట్టణానికి చెందిన రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు, స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని పక్కవారి భూమి కూడా సర్వే చేయించడం వల్ల ఈ సమస్య అతి తేలికగా పరిష్కారం అవుతుందని, సంబంధిత అధికారులు, స్థానిక ఎమ్మెల్యే ఈ విషయమై సానుకూలంగా స్పందించి సమస్యను త్వరగా పరిష్కరించాలని, ఈ నెల 12వ తేదీ నాడు యూసుఫ్ అలీ ఖాన్ ధర్నా చేయకముందే సమస్య పరిష్కారమైతే అందరికీ బాగుంటుందని, 93 ఏళ్ల కురు వృద్ధుడు తన హక్కుల కోసం ధర్నా చేయడం ముస్లిం సమాజానికి, ప్రభుత్వానికి మంచిది కాదని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇస్మాయిల్ నాయక్, సయ్యద్ సాదిక్, నిజాం, మక్బూల్, నజీర్, అబ్దుల్ కలీం, యాహూబ్ పాషా, ముజఫర్, జియా, ఇమ్తియాజ్ ఖాన్, మహమ్మద్ అలీ ఖాన్, అలీం, ఫజల్, అన్వర్, ఫెరోజ్, అజీజ్, అజీం, సఫర్ తదితరులు పాల్గొన్నారు.
సంబంధిత అధికారులు వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. ఈ మహబూబాబాద్కు చెందిన ఈదుల పూసపల్లి రోడ్డు అంబేద్కర్ కాలనీ వెనుక దాదాపు 52 ఏళ్ల క్రితం మా నాన్నగారైన యూసుఫ్ అలీ ఖాన్ గారు 11 ఎకరాల 5 గుంటల పట్ట ల్యాండ్ కొని ఆ కాలంలోనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. కాలక్రమేణా పక్క గెట్ల వాళ్ళతోటి దాదాపు 40 ఏళ్ళ నుంచి చిన్న చిన్న ఘర్షణలు వస్తున్నాయి. దాదాపు ఈ భూమికి మా నాన్న 5 సార్లు సర్వే చేయించుకోవడం జరిగింది. వాళ్ళు భూమిలోకి రావడం, మేము సర్వే చేయించుకోవడం, రాళ్ళు బాతడం, మళ్ళీ పీకేయడం, దాదాపు 40 ఏళ్ళ నుంచి ఇదే నడుస్తుంది. అయితే గత నెల 12వ తేదీన మండల సర్వే గారిచే మరోసారి సర్వే చేయించడం జరిగింది. ఈ సర్వే చేసే సమయంలో మా భూమి ఆక్రమించుకున్న వారు అటుపక్క ఇటుపక్క దాదాపు 10 మంది గెట్టు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో సర్వే చేయించిన తర్వాత వాళ్ళు ఏదైతే 447 సర్వే నెంబర్ తోటి నాలా కన్వర్షన్ తీసుకొని ప్లాట్లు చేసి, వాళ్ళు చేసిన ప్లాట్లు మాత్రం 448 సర్వే మా భూమిలో చేసి ఉన్నారు. ఇదే విషయమే సర్వేయర్కు వాళ్ళ అభ్యంతరం చెప్తే సర్వేయర్ కూడా వాళ్లకు మీరు కూడా టీ పని కట్టుకోండి, మీ సర్వే భూమి ఎక్కడుందో నేను 3-4 రోజులలో మిమ్మల్ని కొలిచిస్తా అని చెప్పిండ్రు. దాదాపు ఇవాళ చెప్పి కూడా 25 రోజులు కావస్తుంది, వాళ్ళు టీ పని కట్టలేదు. సర్వే చూపించిన హద్దులలో మేము రాళ్ళు బాదుకోవడం, వాళ్ళు తీసివేయడం జరుగుతుంది. ఈ తీసివేసిన తర్వాత టౌన్ పోలీస్ స్టేషన్లో గత నెల 20 తారీఖు నాడు పోయి వాళ్ళ మీద కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. 4 రోజుల తర్వాత ఇది క్రిమినల్ కేసు కాదు, ఇది సివిల్ కేసు అని టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ గారు మాకు చెప్పడం జరిగింది. సార్, మా భూమిలో 18 ప్లాట్లు అమ్ముకుంటే వాళ్ళు పక్క నెంబర్ తోటి ఇది సివిల్ కేసు ఎట్లయితే అని మేము అడగడం జరిగింది. ఆ తర్వాత స్థానిక డిఎస్పీ గారిని కూడా పోయి ఇదే విషయం చెప్పడం జరిగింది. డిఎస్పీ గారి సూచన ప్రకారం మీ భూములకు మీరు వెళ్ళండి, మీరు గెట్లు పెట్టుకోండి అనడం వల్ల మళ్ళీ ఒక రోజు పోయి గెట్లు పెట్టుకున్నాం. మళ్ళీ తెల్లారి మళ్ళా గెట్లు కూడా తీయడం వాళ్ళు మళ్ళీ దాన్ని దున్నుకోవడం మొదలుపెట్టినారు. ఈ చర్యలతోటి మా కుటుంబం 40 ఏళ్ల నుంచి మేము వాళ్ళతోటి తట్టుకోలేకపోతున్నాం. అందుకే 93 సంవత్సరాల మా నాన్నగారైన యూసుఫ్ అలీ ఖాన్ గారు, ఆయనది ఇప్పుడు ఆయన జీవితానికి చివరి దశ ఇది. ఈ దశలో కూడా మా నాన్నగారు నేను బతుకున్నంత కాలమే ఈ భూమి మీద సాధించుకోవాలి, నా కోరిక అదే అని చెప్పడం వల్ల మా నాన్నగారిని ఈ నెల 12వ తేదీన ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నాకు కూర్చోబెట్టాలని నిర్ణయించుకున్నాం. మా నాన్న కూడా కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాడు. నా ప్రాణం పోయే ముందు నాకు ఆ భూమి అయినా కావాలి, లేకపోతే ఆ భూమి కోసం నా ప్రాణం పోవాలని మా నాన్న ఇయ్యాల పంతంతో 12వ తేదీ నాడు ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నాకు సిద్ధమవుతున్నారు. దీంట్లో పెద్ద విషయం ఏం లేదు.
మేము టీ పని కట్టుకుంటే మా సర్వే చూపించినట్టు పక్క వాళ్ళు కూడా టీ పని కట్టుకోమని 20 రోజుల టైం ఇచ్చినాం మేము వాళ్లకు. అయినా కూడా వాళ్ళు కనీసం సర్వే చేయించుకోకుండా మమ్మల్ని భూమిలోకి వస్తే మిమ్మల్ని కొడతాం చంపుతామని భయపెట్టడం, మేము గెట్లు పెట్టడం, వాళ్ళు నైట్లో తీసేయడం, ఇది తట్టుకోలేకపోతున్నాం మనం. ఈ నెల 12వ తేదీ నాడు మా నాన్నగారు ధర్నా కోసం కూర్చుంటున్నారు. దానికంటే ముందు మహబూబాబాద్కు చెందిన కొంత ముస్లింలు ఇది మంచి విషయం కాదు, మనమంతా కూర్చుందాం, ఈ విషయం స్థానికంగా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్దాం మనం కూడా ఈ విషయం అని చెప్పడంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ విషయమై ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళు ఇదే విషయం గురించి మాట్లాడాలని కోరుతున్నాను.
మొత్తం దున్నేసిండ్రు, మొన్న నారు వేసిండ్రు అక్కడ. ఇవన్నీ దౌర్జన్యం, భూ కబ్జాదారుల దౌర్జన్యం ఇది. ఏంటంటే వాళ్ళు ఏం తెస్తారు, ఆయన ఒక్కడే ఉన్నాడు కదా కానీ తిరుగుతాడు, అదేం లేదు. మొత్తం మహబాద్ ముస్లిం అంతా తిరిగి పడతాం, ఇది మాత్రం గ్యారంటీ. ఇది తెలుసుకోండి మీరు. ఒకసారి మా ఒక్కొక్కరికి అన్యాయం జరిగిందనుకో, తిరగబడితే మరి తట్టుకోలేరు. ఏ పొలిటికల్ తట్టుకోలేరు, ఏ పొల్యూషన్ తట్టుకోలేరు, ఎవరు తట్టుకోలేరు. మేము తిరిగినంటో బాగుండదు. ఏదో న్యాయపరంగా చేయండి, చట్టవిరుద్ధంగా చేయమంటారు కదా, న్యాయపరంగా చేయండి.
యాక్చువల్గా అయితే 448 సర్వే నంబరు మాకు చెందినది, యూసుఫ్ అలీ ఖాన్కు చెందినది. దాని గురించి మేము మండల సర్వేయర్తో సర్వే కూడా చేయించినాము. సర్వే పేపర్లు కూడా ఉన్నవి మా దగ్గర. సర్వేయర్, మండల సర్వేయరు తహసీల్దారు సంతకం పెట్టి ఇచ్చిన పేపర్లు ఉన్నవి. అది మాదే భూమి అని కూడా తేల్చడం జరిగింది. మండల సర్వేయర్ గారు, ఎంఆర్ఓ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అది యూసుఫ్ అలీ ఖాన్కు సంబంధించిన భూమియే అని కూడా చెప్పడం జరిగింది. 447 ఇతరులది, 449 ఇతరులది. ఆయన 447 సర్వే నంబర్లో పోవటం లేదు, అహ్మద్ ఖాన్ కానీ యూసుఫ్ ఖాన్ కానీ. అదేవిధంగా 449 సర్వే నంబర్లో కూడా పోవటం లేదు. నాకు చెందిన 448 సర్వే నంబర్లో టోటల్ 11 ఎకరాల 17 గుంటల స్థలం ఉంటే 9 ఎకరాల 7 గుంటల స్థలం అప్పుడు అమ్మడం జరిగింది. అందులో 1 ఎకరం 34 గుంటలు మా ఇప్పటికీ ఉన్నదనేది ఆయన యొక్క న్యాయమైన వాదన. ఒకవేళ ఆయన చెప్పింది రాంగే అనుకుందాం. ఈ 447 సర్వే నంబర్ వారు 449 వాళ్ళు కూడా టీ పన్ను కట్టొచ్చు కదా. ఏ విధంగా అయితే ఈయన టీ పన్ను కట్టి సర్వేయర్తో సర్వే చేసుకున్నాడో అదేవిధంగా 447 సర్వే నంబర్ గల వ్యక్తి, 49 సర్వే నంబర్ గల వ్యక్తి కూడా టీ పన్ను కడితే వాళ్ళది కూడా సర్వేయర్ వచ్చి కొలుస్తామంటుండు.
కొలిసినప్పుడు ముగ్గురిది కొలిసినప్పుడు ఎవరికి ఎంత స్థలం ఉంది, అహ్మద్ ఖాన్ స్థలాన్ని వాళ్ళు ఆక్రమించినా వాళ్ళ స్థలాన్ని అహ్మద్ ఖాన్ ఆక్రమించిండా అనేది న్యాయంగా తెలిసిపోతుంది కదా. ఇట్టి విషయంలో నేను ఒకటే తెలియదలుచుకున్నాను ముస్లిం సంఘం తరఫున, ఇక్కడ అధ్యక్షుడి తరఫున, దయచేసి అధికారులారా, పోలీసులారా, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన మీరు న్యాయం చేయండి, వారి ద్వారా కూడా తీపన్ను కట్టేయండి. మేము ముస్లిం అని ఒక ముస్లింకు సపోర్ట్ చేయడం లేదు, న్యాయానికి సపోర్ట్ చేస్తున్నాం, న్యాయపరంగా ఉన్నాం మేము. అతడు ఏ వ్యక్తి అయినా సరే, ఏ కులానికి చెందిన వాడైనా సరే, ఏ మతానికి చెందిన వాడైనా సరే, అతడికి అన్యాయం జరుగుతుంది కాబట్టి రావడం జరిగింది. రేపు ఎవరికి అన్యాయం జరిగినా తప్పకుండా వస్తాం మేము. కాబట్టి మేము దయచేసి ఇప్పటికైనా ఈ ఇష్యూను పెద్దగా చేయకుండా, 93 సంవత్సరాల వృద్ధుడు నేను ధర్నా కూర్చుంటా అంటున్నాడు, అది ఎంతవరకు సబబం? కాబట్టి అతడు ధర్నా కూర్చోకముందే నిన్న చెప్పడం జరిగింది, మీరు తొందరపడకండి, మనం మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారి దగ్గర, స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర పోదాం, స్థానిక అధికారుల దగ్గర పోదాం, మీకు న్యాయం జరిగేటట్టు తప్పకుండా మేము మీతోనే ఉంటాం, మీకు అన్యాయం జరగదు. ఒకవేళ ఎవరైనా అన్యాయం చేయాలనుకున్నా అది మంచి పద్ధతి కాదు. దయచేసి ఇప్పటికైనా మేము కాంట్రవర్సీగా పోవటం లేదు, ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం. ఈ బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్ది, వారి స్థలాన్ని వారికి చూపెట్టాల్సిన పోలీస్ శాఖ కూడా వారికి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వారు వచ్చి మేము రాళ్ళు పాదిన తర్వాత పీకుతామంటున్నాను కాబట్టి అది క్రిమినల్ అవుద్ది. ఇతని స్థలం మీద ఇంకోరు వస్తున్నారంటే అది క్రిమినల్ అది. కాబట్టి వారు కూడా క్రిమినల్ పరంగా చర్య తీసుకోవాలి. దయచేసి మనం అందరం కలిసి స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర, అధికారుల దగ్గర తప్పకుండా పోదాం. ఒకవేళ న్యాయం జరగకపోతే తప్పకుండా మీతో మేము ఉంటామని హామీస్తున్నాం.
మీరు మాట్లాడండి.
ఒక నిమిషం.
పక్కన ఉండండి అన్న, పక్కన ఉండండి, సింగిల్గా ఉండకుండా బ్యాక్ సైడ్ ఉండండి.
ఈ అంబేద్కర్ కాలనీ వెనుక ఉన్న మా 448 సర్వే నెంబర్ భూమిలో కొంతకాలంగా వివాదం ఉండడం వల్ల గత నెల 12వ తేదీన గవర్నమెంట్ మండల సర్వేతోటి సర్వే చేయించుకోవడం జరిగింది. ఆయన నిర్ణయించిన హద్దుల ప్రకారమే మేము అక్కడ రాళ్ళు బాదుకోవడం, పక్కన ఆక్రమించుకున్న వాళ్ళు రాళ్ళు తీసేయడం జరుగుతుంది. ఇది చాలా కాలంగా నడుస్తుంది. టౌన్ పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద ఫిర్యాదు కూడా చేసినాం. 4 రోజుల తర్వాత ఇది క్రిమినల్ కేసు కాదు, ఇది సివిల్ కేసు అని పోలీసులు మాకు చెప్పడం జరిగింది. అది క్రిమినల్ కేసే. మా జాగాల దాదాపు 16 ప్లాట్లు వాళ్ళు చేసి అమ్ముకోవడం, ఇది క్రిమినల్ కేసు కాదంటే పోలీసులు వినడం లేదు. డిఎస్పీ గారి దగ్గరికి పోయినాం. డిఎస్పీ గారు మీ భూమి మీద పోయి మీద హద్దులు పెట్టుకొని చూద్దామన్నారు. మళ్ళీ పోయి మళ్ళీ హద్దులు పెట్టుకున్నాం, మళ్ళీ పీకేసినారు. ఈ బాధను తట్టుకోలేక, ఈ వాళ్ళ దౌర్జన్యాన్ని తట్టుకోలేక 93 సంవత్సరాల వయసున్న మా నాన్నగారు ఈ నెల 12వ తేదీన తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నాకు సిద్ధమవుతున్నారు. ఆ వయసు వ్యక్తి ధర్నాకు కూర్చోవడం ఇటు మా ముస్లిం సమాజానికి మంచిది కాదు, ప్రభుత్వానికి మంచిది కాదు, పోలీసులకు మంచిది కాదు, రాజకీయ నాయకులకు కూడా మంచిది కాదని చాలామంది చెప్పడం వల్ల ఈ పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఈ 12వ తేదీ లోపు మా సమస్య పరిష్కారం కాని ఎడల 12వ తేదీ నాడు తహసీల్ ఆఫీస్ ముందు మా నాన్న ధర్నాకు దిగడం ఖాయం.
అని తెలియజేస్తూ ఈ మధ్య సంబంధిత అధికారులు ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.